Hi friends.
Hi friends, ఈరోజు అయితే secret room అయితే ఛాలెంజ్ అయితే తీసుకున్నాం. వీళ్ళైతే పోయి జాక్కుంటారు, ఇక నేనైతే దొరకబట్టాలి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
మరి దొరకబడతాడో దొరకబడో చూద్దాం.
టైం ఎంత అవుతుంది?
టైం వచ్చేసి
2:20.
ఇక 2:20 అవుతుంది.
వావ్.
2:20 అవుతుంది. ఎంత టైం దొరకబట్టాలి?
10 నిమిషాలకి అంతే. 10 నిమిషాలు.
ఏ 10 నిమిషాలు అయితే రాలే, నేను అడిగి తిరిగాక 5 నిమిషాలు అవుతుంది.
ఏ 10, 15, 20, ఇగో 2:40
సరే, 15 నిమిషాలలో దొరకబట్టేసి. ఓకే, మరి దొరకబట్టకపోతే దానికి ఉండాలి మరి
15 నిమిషాలు ఇగో మీది 10 కాదు 10 నిమిషాలు.
అవుతుందా మరి?
ఏంటి?
నీతో అవుతుందా?
ఏ ఇగో 20 నిమిషాలు, 20 నిమిషాలు అయితే దొరకబడతా.
అది మేము చెప్తాం ఇక.
ఇక లాస్ట్ ఇంకా 5 నిమిషాలు ఎక్కువ పెట్టినాం.
సరే పోనీ, మేము పోయి అట్లా దాక్కుంటాం.
20 నిమిషాలు అయితే దొరకబడతా. సరే,
మనోడు పోయి ఒక 20 నిమిషాల వరకు వస్తాడు. మళ్ళా 20 నిమిషాల వరకు వచ్చిన వాళ్ళే
మమ్మల్ని దొరకబట్టాలి.
నేను ఇప్పుడు పోయి
దొరకబడతా అని ఛాలెంజ్ చేసిండు. దొరకబట్టకపోతే కథం ఇక.
20 నిమిషాలు వస్తా.
ఆ ఛాలెంజ్ కూడా చెప్పు మరి.
ఏది
ఇక అది అంత ఫైనల్ టచ్లో చెప్తాం.
దొరకబట్టకపోతే ఏం చేద్దాం? లాస్ట్ చెప్పామా?
రివెంజ్ చెప్పాలి, ఇప్పుడే చెప్పాలి, మళ్ళీ లాస్ట్ కాదు ఇప్పుడే చెప్పు.
రివెంజ్ చెప్పు రసికాంత్, ఏం చేద్దాం? అది గట్టి చెప్పేసి
గట్టిగా ఏంటంటే
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాళ్ళు ఏం చెప్పగలుగుతలేరు, మీరు లాస్ట్ వరకు వీళ్ళు ఆలోచించుకొని చెప్తారు.
మేము లాస్ట్ వరకు మంచి ఆలోచన.
కొంచెం థింకింగ్ టైం పడుతుంది.
ఇప్పుడైతే వీళ్ళు వెళ్ళిపోతారు. నేనైతే ఒక 20 నిమిషాల తర్వాత వీళ్ళు ఎక్కడెక్కడ జాక్కుంటారు నాకైతే తెలియదు. పోయి జాక్కురి, మంచి ప్లేస్ జాక్కురి.
ఏమి నువ్వు దొరకవటావు కనుకో,
లేకపోతే నేను పోయి దాక్కుంటున్నా, దాక్కున్నా అనుకో, ఫోటో తీసి పెడితే అక్కడికి దొరకబట్టు సప్తే.
అంతే పో. ఓకే వెళ్ళరు.
అట్లా ఏముండదు కానీ.
Okay right.
Okay, మనోడైతే వెళ్ళిపోయిండు. శ్రీకాంత్ మంచిగా దాక్కో,
దాక్కుండా don't worry మామా.
నువ్వు అస్సలే దొరకకు, నేను కూడా దొరక. ఇలా రమేష్కు సుక్కలు చూపెట్టాలి, మొత్తం ఇదంతా దింపేయాలి.
చూపిద్దాం కానీ శనగ వచ్చిన అత్తున్నా అని చెప్పినావా రమేష్కు?
అవి చెప్పిన ఇంత ఫోన్ చేసి చెప్పిన టైంకి వచ్చిండు సన్నిగాడు కూడా.
సరే, వాడు కూడా వచ్చిన టైంకు. ఎంతసేపు రా పోడా?
ఎటు పోయినవరా?
ఇంటికాడ కొద్దిగా పని ఉండే.
సరే,
దొరకకు మరే చెప్తానా,
ఏ డ్రెస్ ఆడితేనే దొరకను కదా, రమేష్ దొరుకుతా నేను మొత్తం దింపిద్దాం ఇవాళ నేను అంగడి చేద్దాం.
ఇదంతా దింపేయాలి మొత్తం. చల్, అరే మంచి ప్లేస్లలో మంచిగా దాక్కోరి. చల్ పా, ఇవ్వమా
Okay right right
మొత్తం కాళ్ళను నోయాలి, పిల్లగాడికి నడితే అర్థమైందా?
ఏం దొరికిద్దాంపా మొత్తులన్నీ. చల్ నడు,
okay
done.
let's go.
Done.
ఇక మనం అయితే వచ్చేసినాం. ఇక మన ఇదే ప్లేస్, మన ప్లేస్ ఇదే. మనోడు స్టార్ట్ చేస్తానంటున్నాడు. శ్రీకాంత్ గారు అక్కడ దాక్కున్నాడు. చూద్దాం మరి దొరకబడతాడు దొరకబడతాడు. ఇక మనకు వచ్చిన ఐటమ్స్ ఒకటి మజా, ఇది ఒకటి చిప్స్ ప్యాకెట్, ఒకటి ఇది వచ్చింది, ఇంకోటి ఇది. చూద్దాం మరి మనోడు దొరకబడతాడా ఏం చేస్తాడా.
వచ్చేసి ఒక చెట్టు మీద కూర్చున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెట్టు ఎక్కాలంటే కొంచెం భయం వేసింది. ఇక టాస్క్ కాబట్టి కొంచెం రిస్క్ తీసుకొని ఎక్కేసిన. చూద్దాం ఇక రమేష్ దొరకబడతారా లేదా అని.
ఓకే ఫ్రెండ్స్, ఇక మన రూమ్లోకి అయితే వచ్చినట్టు దొరకడతారు దొరకడతారు చూద్దాం. చిన్నప్పుడే మనం వాళ్ళు దొరికిలే చక్కగా, ఇప్పుడు దొరుకుతాం. ఫ్రెండ్స్ ఇగో మన థమ్స్అప్, ఇగో బింగో, పల్లి పట్టీల్, ఇగో మన రూమ్ చూడుర్రి. ఇగో ఇలా అయితే దాక్కున్నా, మరి రమేష్ దొరకడతాడా దొరకడతాడా చూద్దాం.
దాదాపు 20 నిమిషాల తర్వాత వచ్చిన వీళ్ళైతే అందరు పోయి జాక్కున్నారు. ఇక పోయి ఒక్కొక్కరిని దొరకబడతా. 20 నిమిషాలు టైం చెప్పారు. ఈ 20 నిమిషాలు టైం కాబట్టి 20 నిమిషాల లోపల దొరకబట్టాలి. 20 నిమిషాల లోపల దొరకబడితే ఓకే నేను సేపు. 20 నిమిషాలు దాటింది అనుకో ఇక నాకు ఏదో పనిష్మెంట్ ఇస్తారు అటు లాస్ట్కు. తర్వాత చూస్తా. ఇప్పుడైతే పోయి దొరకబట్టారు వాళ్ళని. ఓకే చలో నడువు. పోతున్నా, మన బండి అయితే ఆనే పార్క్ చేసిన చూడురి. దా, దా, దా. మొత్తం జంగల్ ఉన్నాయి చూడురి, మొత్తం జంగల్ ఉన్నాయి. వాళ్ళు ఎన్నో ఒక్కనైతే స్టే చేసిర్రు. వాళ్ళని అయితే దాదాపు 20 నిమిషాల లోపలైతే పట్టుకుంటా. మొత్తం తిరిగే వరకు బాగా టైం పట్టట్టుంది.
బండి ఆఫ్ చేసినట్టున్నాడు. సౌండ్ ఒకటి గ్యాప్లా ఇది తిందాం మరి. ఎండ ఒకటి నిన్న వాన కొట్టింది, అలా ఘోరంగా కొడుతుంది ఎండ. అంతలోపు ఇదా నేను నడుచుకుంటూ తిరుగుతారు కావచ్చు.
చూస్తా ఇక రమేష్ దొరకబడతాడా లేదా అని. బాగా బాగా అవుతుంది ఇక, చూసుకుంటా ఆయన సంగతి.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇక్కడ రావాలంటే పిల్లానికి ప్యాక్ కావాలి. అట్లా కూర్చున్నా ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఉత్సవపడుతుంది ఫ్రెండ్స్. చెట్టు మీద పాములు ఉంటాయి కదా, అదే భయం అవుతుంది నాకు. చూద్దాం.
మొత్తం జంగలయ్యే. వాళ్ళు ఇక్కడ జాక్కున్నారు, ఇలా దొరకతారు. మంచిగా దీనికి కూడా చల్లగా కూర్చుండవచ్చు. చెట్ల కింద ఇట్లా సాంద్ర పోతున్నా.
ఇక కూల్ డ్రింక్, ఇక చిప్స్ ఇట్లా అవి తెచ్చుకున్నా ఫ్రెండ్స్. మళ్ళీ దూపు అవుతుంది. ఇది ఒకటి తెచ్చుకున్నా. మళ్ళీ పల్లి పట్టి, బింగో చిప్స్ అండ్ లాస్ట్గా థమ్స్అప్ కూల్ వీగింది.
ఆకలి అవుతుంది మరి. ఫస్ట్ అయితే పల్లి పట్టి తింటా, ఆకలి అవుతుంది. ఒక్క చేతి కాబట్టి ఎడమ చేతి తీస్తున్నా. ఒకటైతే సౌండ్ అవుతుంది మరి, మన అత్తారు కావచ్చు. చూద్దాం ఎర్ర కత్తరు.
మొత్తం ఈ 100 రోజులది తవ్విరు మొత్తం నీళ్ళు వచ్చినాయి వర్షానికి. 2 రోజులు చంపుతుంది వర్షం, మొత్తం నిండింది. 100 రోజుల కోకులు అవును లేవంటే ఉంటాయి కాదు మొత్తం గడ్డి ఉన్నది.
ఫ్రెండ్స్ వచ్చాను ఫ్రెండ్స్, వచ్చాను వచ్చాను వచ్చాను.
పుట్టితే ఏం లేదు మరి. దీంట్లో చెప్తాను. ఉన్నారా అన్నా? ఉన్నారా అన్నా?
ఎవరు
ఘోరంగా ఎండ కొడుతుంది ఇటు. గట్టు కూర్చుంటా, గట్టు చెట్టు కింద నీళ్ళు ఉన్నాయి, మెల్లగా చూసుకుంటూ పోదాం. ఇవన్నీ పట్టుకొని గట్టు చెట్టు కింద నీళ్ళు మెల్లగా చూస్తాం. మరి ఆయన వచ్చినట్టు మళ్ళీ.
ఫ్రెండ్స్ వచ్చిండు, దగ్గర దాకా వచ్చిండు కానీ నన్ను చూడలే, మళ్ళీ వెనకకు పోయిండు. మీకు చూపిద్దాం అనుకున్నా కానీ చెట్లు అడ్డం ఉన్నాయి, కనిపించలే సరిగ్గా. నాకు తెలిసి డౌట్ వచ్చింది కావచ్చు ఇక్కడ ఉన్నా అని. మళ్ళీ అటే వీకెండు. పర్లేదు బాగానే తెలివి ఉన్నది పిల్లానికి, దగ్గర దాకా వచ్చింది కానీ పట్టుకోలే.
సౌండ్ అవుతుంది మరి మన అత్తారు కావచ్చు.
అబ్బా ఇక్కడ చూసుని కాడ కూర్చున్నా ఫస్ట్. ఆడ ఘోరంగా ఎండ కొడుతుంది, అందుకే ఇటు మనోడు ఏం తప్పు లేదు మరి.
ఫస్ట్ చిప్స్ తింటా ఫ్రెండ్స్, ఎనర్జీ డౌన్ అయింది, చెట్టు ఎక్కినాయి కదా, మళ్ళా ఎనర్జీ నువ్వు లేపాలి, అందుకే చిప్స్ తింటున్నా ఫ్రెండ్స్.
మీ డబ్బా తొండకు విగ్గు పెట్టినట్టుగా ఉన్నది.
ఓహో తిరుగుతున్నట్టున్నాడు రమేష్, వాయిస్ వినబడుతుంది ఫ్రెండ్స్.
అమ్మ మంచిగా దాక్కున్నారు, ఘోరంగా దాక్కున్నారు. అంతా తిరిగి నాకు తెలిసి గిదే ఏరియాలో ఉండాలి. మనం ఒక సర్కిల్ పెట్టుకున్నాం, గీ లోపలనే ఉంచుకోవాలని చెప్పి ఓన్లీ ఈ చెట్లను దాక్కోవాలి. అంత ఇప్పుడు 100 రోజులకు ఒక్కొక్క రకం వచ్చినాం, అక్కడైతే లేరు.
బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే దొరకబడతాను ఎదురు కొట్టిన పిల్లాడు, దొరకబట్టకపోతే చెప్తా ఆయన సంగతి చూసుకుంటాం ఇక.
మీకేమైనా సిగ్గున్నదా రా కొంచెం అన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానా?
ఫస్ట్ ఇవి తినాలి.
ఇక సందరకెళ్ళి అయితే అటు వెళ్తాయా. చలో నడు. ఉండే గారు అన్ని ఎప్పటికైనా పాముల భయం ఉన్నారు నాకైతే. వానాకాలం వస్తే పాము
ఫ్రెండ్స్ రమేష్ అయితే తీరు దాకా వచ్చిండు. ఆకుల సప్పుడు ఆయన జర్ర అయితే దొరుకుతూ నాకు గజ్జం అనేది, అందుకే వీడియో ఆఫ్ చేసిన మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టిన. రమేష్ అయితే అటు వెళ్ళిపోయిండు, చూద్దాం.
ఘోరం ఉన్నాయి కదా గడ్డి.
చూసిరా చూసినట్టున్నారు, మెల్లమెల్ల వేస్తారు. వచ్చి దగ్గర
ఏంటంటే దారుణంగా ఇది. వేటాడు కన్నా వేటాడు ఘోరంగా ఉన్నది.
అక్కడ ఉన్నారు ప్రస్తుతానికి, ఇంకా చెట్ల దగ్గర ఉన్నారు.
ఇటు
అయితే వచ్చి అటు నుంచి వెళ్ళిపోయారు. మన సైడ్ అయితే చూడలే. అంతలోపు ఈ చిప్స్ కంప్లీట్ చేద్దాం, అటు వెళ్ళిపోయారు.
చిప్స్ అయిపోయినాయి. మళ్ళీ పల్లి పట్టి పట్టి కూర్చుంటే బోరు కొడుతుంది. అందుకే బోరు కొట్టకుండా ఏం చేయాలంటే ఇది తినాలి. చినుగుతలేదు, గట్టిగా ఉన్నది. చేసింది పల్లిపట్టి తింటే కూడా హెల్త్కి మంచిదట, అందుకే తింటున్నా. మీరు కూడా తినండి.
దేవుడి గౌడి గేదెల బాడీ ఇచ్చాడు కానీ గోరంత కూడా బ్రెయిన్ ఇవ్వలేదు.
మళ్ళీ మాటలు వినబడుతున్నాయి కానీ అత్తలేడు, పట్టుకుంటాడు. వేస్ట్ దండిగా. నేను అప్పుడే అనుకున్నా.
చిప్స్ ప్యాకెట్ కూడా కంప్లీట్ అయింది. మనోడు ఇంకా దొరకబడతలేడు, తిరుగుతాడు కావచ్చు. లాస్ట్ ఒక మజా ఉంది. ఏడు దాకా వచ్చింది మరి, ఇవాళ దాకా గీనే తిరిగిండు, కొంచెం అయితే దొరకదు. ఇక దగ్గర దాకా వచ్చిండు, వీడు దొరికినా వచ్చు అనుకున్నా, కానీ మళ్ళీ అటే వేరు.
తెచ్చుకున్న చిప్స్ పల్లి పట్టి థమ్స్అప్లు అయిపోయినాయి కానీ ఈయన అయితే అత్తలేడు, దొరకబడతలేడు. అయితే అయినా తోటి, ఎందుకంటే అట్లా కూర్చున్నాం మనం. మన ప్లేస్ తెలవాలంటే పిల్లగానికి చాలా టైం పడుతుంది. అసలు వాస్తవానికి దొరకబట్టలేడు. అట్లా కూర్చున్నాం పైన. వచ్చినట్టున్నాడు, మాటలు వినబడుతున్నాయి.
మనోడైతే ఒకడు దొరికిండు. ఇక్కడ ఆల్రెడీ వరకు వచ్చినాగా ఈ 100 రోజుల కోపులు అవన్నీ. నేను అప్పుడు అట్టకే వచ్చిన, మొరం కుప్ప కంచె వచ్చినాం. అప్పుడు కనబడలే. మనోడైతే ఇక్కడనే ఉన్నాడు. ఇక ఇప్పుడైతే మళ్ళీ ఎంత తిరిగి ఇట్లా అయితే వచ్చినాం. అక్కడ కనబడుతున్నాడు మన ఆడిపోదంతా.
వచ్చిండు ఫ్రెండ్స్, దగ్గరనే ఉన్నాడు, చూసినట్టున్నాడు మేబీ.
దొరికిందే దొరికిందే లా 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 లా. దా, దా.
ఎవరు? ఎవరన్నా? నువ్వేనా? అదే మంచిదేనా? తిన్నావా?
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే
పర్లేదు, బాగానే ఉన్నది. ఎట్లా దొరకబట్టినావు? బాగానే ఎట్లా దొరకబట్టినావు? ఇంత హైట్ కూర్చున్నా
అసలు ఇవరాక మేము గీరాకాచి మారిపోయినాం, మేము గీరాకాచి మారిపోయినాం. అసలు నాకు ఈ చెట్ల కడ్డం అటు కనవాళ్ళే. అక్కడ వచ్చినా మళ్ళీ అంతా తిరిగి మళ్ళీ ఓ అక్కడికైనాం.
అదే నాకు అర్థమైంది, నువ్వు అక్కడ దాకా వచ్చేసి అటే వీకిన మళ్ళీ.
ఇక్కడ వచ్చి మళ్ళీ ఇటు పోయి మళ్ళీ ఇటు వచ్చినప్పుడు నీ పాయింట్ బ్లూ కలర్ పాయింట్ మంచిగా కనబడుతుంది, అది మెరిసింది. లా లా లా.
పాయింట్ ఇటు చేసి కూర్చుందాం అనుకున్నా కానీ ఎందుకు మళ్ళీ ఏమైనా పురుగు పుడతా అని చెప్పేసి కూర్చోలేదు.
ఈ పాయింట్ ఇంకా వస్తున్నాడు. సరే దిగు, పద, దొరకడం
ఇంకా దొరకలే అలా ఫస్ట్ నేనే దొరికినా, చెట్టంతా వీకింది.
దొరకలే, నువ్వే ఫస్ట్. దిగు పా పా.
సరేపా
అక్కడ తిరుగుతారు. సికందర్ దొరికినట్టు దొరికినాడు, దొరికింది. అదే నేను మాత్రమే వస్తాను. కూర్చున్నాం, మనం కూడా చూస్తాం.
ఇది పద్ధతి కాదు. గారాకాచి మరిపోయినట్టు ఘోరం అది.
మరి అట్లుంటే మరి నాతోటి అటుగా అనుకున్నా.
దగ్గర వచ్చిపోయినాక మంచి సిటీ దగ్గర పోయి మరి వచ్చినావు.
సో ఆరు దగ్గర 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 వచ్చినావు, నేను చూసినా నీ వాయిస్ పడ్డది. అప్పుడు వచ్చిన దొరకబట్టిన వచ్చి అనుకున్నా కానీ నువ్వు మళ్ళీ సపరేట్ ఇటు వచ్చినావు.
మరి ఇంత స్నాక్స్ చేసినావా?
అయిపోయినా ఇవ రాకుంటాయా?
వాళ్ళిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు ఆల్సో మన కోసం వెయిట్ చేస్తారు, చెప్తున్నారు.
అయిపోయినాయి. వాళ్ళు నువ్వు దొరకబట్టి చాలా కష్టం. నువ్వు
నేను దొరకబడతా కదా.
అయిపోయింది చికెన్. అంతలో మజా ఫినిష్ చేద్దాం, టైం పాస్ మనం చేద్దాం. ఎండ చంపుతాను, నిన్న వాడ చంపింది. తీయ ఉన్నది. అటు ఉన్నారు, ఇదాకా వచ్చి వేరు. ఫస్ట్ నేనే దొరుకును, ఇదాకా వచ్చి వేరు.
ఇంకోటి ఉందా? ఇక్కడ ఉంది
ఇంకోటి గాడి ఉన్నది కానీ ఆరుద్ర పురుగు కొంత దగ్గర ఇలాంటి చిన్నగా ఉంటాయి.
చిన్నది ఇది. ఆరిద్ర పురుగు ఇగో మంచిగా పోతుంది. ఏ మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
చిన్నప్పుడు స్కూల్లో బాగా బాగా ఆడుకున్నాం.
చిన్నప్పుడు అయితే దీన్ని బాగా ఆడుకుంటావు. మా స్కూల్లో ఘోరంగా వచ్చింది, ముడుచుకుంటుంది.
ఇంకోటి ఇక్కడ ఉన్నది, అది ముడుచుకుంటే గట్టినే.
అంతేనా?
ఇంకోటి ఇక్కడ ఉన్నది, ఇంకోటి ఇక్కడ ఉన్నది.
దీన్ని ఏం చేద్దాం మరి? దీన్ని ఏం చేద్దాం మరి?
అరే నా కొడక, ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
కొంచెం ఆడుకుంటుంది ఇంకా లోపల. కావడదా ఫ్రెండ్స్, కొంచెం ఆడుకుంటుంది. పాపం ఒక్కతో ఉన్నట్టున్నది నా లెక్క సింగిల్గా. గట్ల తువ్వలేదా నెచ్చి తగ్గల పట్టుకొస్తుంది. ఉరకకు భయం అవుతుంది నాకు. నువ్వేనా దుకాణం వస్తున్నావు? రా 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 అని మళ్ళీ గీడికి వచ్చాక మళ్ళీ ఒక్కరు వాళ్ళ. నువ్వు ఏడ చూసా వాడు దొరకడు, వాడి సిక్కడ దొరకడు. వాడే నిజమే.
ఒకటి చిన్న దొరికింది బుజ్జిది. చచ్చిపోయిందా? అరే
ఏ చచ్చిపోయి
దాంట్లో
మెల్ల మెల్ల కింద పెట్టాలి.
ఆకలేదా?
అబ్బా ఫ్రెండ్స్, ఈడి దాకా వచ్చారు, దొరుకుతా వచ్చి దగ్గర దాకా వచ్చారు, ఈడి దాకా వచ్చారు, గడ్డ మీదే ఉన్నారు.
ఏ వాడు దొరికే వాడు గట్వా, వాడు దొరకదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఇగో ఇగో ఏ గిటు పంప, గిటు పంప, గది పోతు. ఆడ పొక్కలకు రా, గిటు పంప. అరే
ఏయ్ ఆగు.
అన్న అన్న బొరితేమోరా నీళ్ళ లేకపోతే అన్న వడ్డ అయిపోదు, ఎదురు మంచి కూర్చున్నావాడ.
ఇగో ఈ కత్తినాక మెల్లగా డైవర్ట్ చేస్తాను. మాకు ఎదురుగా కూర్చున్నావు మరి.
ఏ కట్టున్న ఫస్ట్ ఇటు చల్లగా ఉన్నది, ఇటు వచ్చా.
ఆహా, నేను అక్కడ ఉన్నప్పుడు
ఫస్ట్ మీరు గిడికి వచ్చిర్రు, గిడికి వచ్చినప్పుడు చూస్తారు అనుకున్నా,
ఏడికి గిట్టకెళ్ళి పోయినా అసలు నేను గిట్టకెళ్ళి పోయినా గిట్టకెళ్ళి దయ్యా నడియే పోదాంపా.
అప్పుడే చూస్తారు అనుకున్నా.
ఒక్కరు ఇద్దరు అయిపోయారు, ఇక ఇంకొకరు ఉన్నారు.
ఏ ఎత్తు తెంగి నన్ను దొరుకు మంచి దక్కుంటావు అని
ఇక మంచి ఇవరాక ఒక 5 నిమిషాలు గీనే ఉన్నావు. 5 నిమిషాలు సేపు అటే అటు తీసుకోదాన్ని అటే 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 పోదాం అంటాను. చలో
దీన్ని చూసే అటు పిల్లలు అటు పట్టుకోపోదాం అనుకున్నాను, మంచి కూర్చున్నావు
దా దయ్యా ఒక్కన్నారు వాడిని ఒక్కరు దొరకడంట.
నడువు ఇక నవ్వుతాను.
అరే శ్రీకాంత్, ఇక నాకంటే ముందు నువ్వే దొరికినా, ఎందుకు ఎదురు కొడతా?
చెట్టు దాక్కుంటా ఇప్పుడు.
ఫస్ట్ గీడి దాకా వచ్చిర్రు, పేరు అబ్బా దొరకా అనుకున్న కథ. ఈ శ్రీకాంత్ గాడు ఫస్ట్ దొరికిండు, శనేశ్వరుడు.
అది అసలు అంగి నేను గీరాకి వచ్చినా కానీ కనబడతలేదు అసలు, నీ అంగి ఏర్పడతలేదు.
నేనేం చేసా?
ఏ మీరు ఫస్ట్ కనబడరా కన్నా
ఇప్పుడు గీరా గిత్తరాకి వచ్చినా కానీ అంగి వాటర్ కున్ను అక్కడ మొరం ఎర్రగా ఉంది కదా, ఏర్పడతలేదు.
నేను గాడున్నప్పుడే చూస్తా, అందుకే సరి చేస్తా. ఈ గబ్బు గడ్డు పంప అంటే ఇటే పట్టుకుని వస్తావు.
అందుకే ఇక్కడ ఆరుద్ర పురుగులు అవి పోయి అని డైవర్ట్ చేస్తాను, అప్పటి డైవర్ట్ చేస్తాను.
వీడు ఫస్ట్ దొరికింది.
అరే ఏం చేస్తారు ఇప్పుడు దొరికినట్టే?
ఇంకా ఫ్రెండ్స్ దొరికిపోయినా.
ఇక వాడు దొరకడు, అది కాదు ఓడిపోయినా ఒప్పుకో సపడక.
మరి మీ ఇద్దరు ఎట్లా దొరికారు?
అదేదో నీ లక్క మంచిగున్నాయి కాబట్టి దొరికినావు, లేకపోతే నీకే మేము దొరికేది.
దొరుకుతారమ్మా, దొరుకుతారు. గిట్ల పోదామా?
ఓ
నీకు దావత్ ఇస్తారని చెప్పి
నువ్వు దావత్ ఇచ్చినా ఇచ్చినా నేను చెప్ప కదా, రారా దావత్ ఇచ్చినా అని చెప్పి అడుగుతాను.
ఏంటిరా గుసగుస పెడతా
దాదా గిట్ల పురుగులు
అప్పుడే కా ఓడిపోయినాను ఒప్పుకో, ఓడిపోయినాను ఒప్పుకో.
ఇక
ఓడిపో నేను
ఓడిపోయినా ఒప్పుకో, పక్క నేనే పట్టుకుని వస్తాను.
సరే దా
ఓడిపోలేదా?
పామరు.
ఫ్రెండ్స్ మాటలు వినత్తని మాటలు దొరక. వాళ్ళు ఇక్కడ రాక వచ్చినట్టున్నారు, మాటలు వినత్తని. ఇర్రాక వచ్చిరుగా.
అటు పోయినా పోకపోయినా
అమ్మ రమేష్ ఎట్లే అన్న సాధించిండు రమేష్.
అయిపోయింది,
ఓడిపోయినాను
దొరుకుతానా దొరకనా చూద్దాం.
మినిమం ఉంటుంది మాతోటి.
అప్పుడే
ఏ నేను అసలు ఈజీగా దొరుకుతారు కదా అనుకున్నా.
అట్లా ఉన్నది, అది చిన్నప్పుడే దొరకలేదు.
తిరిగి తిరిగి చచ్చినాను.
ఇటు వా,
ఎటు చూద్దాం.
అటు జంగలు ఉంటాయి, పాములు ఉంటాయి, అటు ఉత్త పడతా నచ్చి పెడితే.
దానికి నీకు దొరకబట్టాలి కంటే నేను దొరకాలి చూపిస్తా కనుక.
నీ ఇష్టం, నీ ఇష్టం అక్కడ నాడు పా.
ఎప్పుడు రేపు రేపు చూపిస్తావు దొరకబట్టి?
టైం అయిపోతుంది మరి.
దేనికి దొరకబడుతుందా?
నేను దొరకబట్ట కదా, ఎద్దు తింటాను, దొరకబడతా దొరకబడతా అని.
మరి ఘోరంగా దాక్కున్నారు, ఇంత ఘోరంగా దాక్కుంటారు. అమ్మా నువ్వేనా? వాళ్ళు ఉన్నాడు. ఏం చేస్తానవే? దా దా దా. ఇక్కడ 2 సార్లు పోయినా నేను అసలు 2 సార్లు పోతే 2 సార్లు దొరకని వాళ్ళు. మా ఇల్లు ఉన్నావా అప్ప నువ్వు?
మరి అట్లంటే దాక్కోవాలి అంటే చెప్పి దాక్కుంటా నీకు దాక్కునేటోడు వాడు
వగ్గి పక్క పడి ఇద్దరు చుట్టూ తిరిగిన ఎవరా కానీ మొత్తం చూడలేదు నేను.
చెప్పి తిరిగితే దాక్కునేటోడు ఎన్నో దాక్కుంటాడు.
నేను అన్ని ఎక్కువ చెట్టు తిరిగి వచ్చినా కానీ ఈ చెట్టు పక్క పడి 2-3 సార్లు పోయినా కానీ నేను చూడలేదు. ఈ చెట్టు ఎక్కువ కాదు ఎక్స్పెక్ట్ చేసారు అసలు. ఈ కింద ఉంటారు అనుకోలేను, చెట్టు మీద ఉంటారు కాదు అనుకున్నా. చెట్టు కింద నేను అసలు అంతగా మర్చిపోకుండా పోయినా. మరి
మొత్తానికి అయితే రమేష్ ఓడిపోయిండు.
ఓడిపోయిండు, కోడిపోయి తిన్నాడు.
ఓడిపోయాడు రమేష్, ఓడిపోయాడా?
ఓడిపోయిండు. 20 నిమిషాలు అంటే
మా ఘోర, అరే ఘోరంగా దాక్కున్నారా
అన్న టైం కాక ఎక్కువ టైం అయింది.
20 నిమిషాలకు డబుల్ త్రిబుల్ చేసిండు. ఇది అంతా దింపిండు. టైం చూసుకుంటే ఉరుకుతా.
ఫ్రెండ్స్. ఇక మొత్తం నేను దాదాపు మొత్తం కవర్ చేసిన, మీరు చూసారు మస్తు తిరిగిన.
అదే ఇదంతా కవర్ చేసిన కానీ మమ్మల్ని కవర్ చేయాలి.
వీళ్ళు అంటే వీళ్ళకు అనుకున్నా నేను చెట్ల మీద ఇట్లా ఉంటారు కదా అనుకున్నా, చెట్ల మీద లేరు. నేను అనుకున్న అంచనా తప్పైంది.
నేనైతే చెట్టు మీద ఉన్నా.
మొత్తానికైతే లాస్ట్ వరకు తిరిగి తిరిగి దొరకట్లే, కానీ అనుకున్న టైంలో దొరకవట్లే. ఇక బాగా తిరిగేటాలకు టైం చూసుకోలే.
టైం ఓవర్ అయింది ఇక.
ఓడిపోయింది కాబట్టి టాస్క్
రివెంజ్ వీడియో ఉంటుంది, మస్తు ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ వీడియో చూడుర్రి. ఓకే, రివెంజ్
రివైజ్ చేయండి, రివైజ్ చేయండి.
మీకెందుకు,
ఇక అది మంచి సస్పెన్స్ గట్టిగా ఇస్తాం.
ఆగో
మేము చేసుకుంటాం అది అంతే,
అగో అది ఫస్టే అనుకున్నాం
అంటే ఇప్పుడు రివెంజ్ ఉన్నట్టేనా?
నీకు సంబంధం లేదు.
ఉన్నట్టే.
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
నెక్స్ట్ వీడియోలో రివెంజ్ వీడియో ఉంటుంది, చూడుర్రి.
Bye friends,
రివెంజ్కి యుద్ధానికి సిద్ధంగా Ramesh.
Bye.
Okay, Video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి మీ ఫ్రెండ్స్కి అందరికి షేర్ చేయండి.
Okay bye. అందరికి షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు,
సబ్స్క్రైబ్ చేయండి.
మర్చిపోకండి.
అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.